Hi friends, ఈరోజైతే మేము ఒక ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఇదైతే పెద్ద రోలర్ కోస్టరు, ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ రోలర్ కోస్టర్ అనమాట. ఈ రోలర్ కోస్టర్ని చూడగానే మీకు ఏమైనా ఈ ప్లేస్ ఏంటి, ఎక్కడ అనేది మీకు ఏమైనా ఐడియా వస్తే కింద అయితే కామెంట్ చేసేయండి. సో మేము ఎక్కడికి వచ్చాము, ఈ ప్లేస్లో ఏమేమి ఉంటాయి, మేమేం చేయబోతున్నాము అంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా ఫేమస్ ప్లేసు. అది ఎక్కడంటే
ఫెరారీ వరల్డ్కి వెళ్తున్నాము. Ferrari world in Abu Dhabi, అబుదాబిలో ఉంది ఇది. సో let's see, చాలా పెద్ద ఉంది చూడ్డానికైతే, ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళి చూపిస్తాను.
I'm super exciting world largest theme park, indoor theme park. ఇక్కడైతే పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేసే అయితే చాలా ఉంటాయన్నమాట లోపలైతే. సో అలాగే world famous Ferrari cars, luxury కార్స్ని అయితే ఇక్కడైతే మనం చూడొచ్చు. సో లోపల ఎలా ఉంటుందో చూసేద్దాం పదండి. లోపలికైతే వెళ్తున్నాము. కింద అయితే యాష్ మాల్ ఉంటుంది, ఆ మాల్ లోపల నుంచే పైకి అయితే రావాలి. సో మేమైతే ముందుగా అయితే పైకి అయితే వచ్చేసాము. పైన ఇదంతా కూడా, కింద అలాగే మాల్, రెస్టారెంట్స్, అలా కొన్ని షాప్స్ అలా ఉంటాయి. పైన కూడా మాల్ ఉంది, ఒక సైడ్కి అయితే ferrari world ఉందన్నమాట. సో లోపలికైతే వెళ్తున్నాము. టికెట్స్ అయితే ఇక్కడే, ఇక్కడికి వచ్చిన తర్వాతే మేమైతే టికెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. టికెట్స్ ప్రైస్ అయితే ఎక్స్పెన్సివ్ అసలుకి. ఒక్కొక్కరికైతే త్రీ ఫిఫ్టీ దిరామ్స్ పడింది. అదే పిల్లలకైతే టూ ఫిఫ్టీ దిరామ్స్. ఇంకా లోపలైతే మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు, అన్ని రైడ్స్ ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా మనము ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో లోపలికి రాగానే అయితే రెడ్ బ్లాక్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది. అదిగోండి అక్కడ కనబడుతుంది కదా, అదే టికెట్ కౌంటరు. సో అక్కడ మనం టికెట్స్ అనేటివి పర్చేజ్ చేయాలి. సో టికెట్స్ తీసుకున్నాము.
కాకపోతే టికెట్స్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్కరికి, మన ఇండియన్ కరెన్సీలో. చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది.
ఇంకా ఇప్పుడైతే లోపలికైతే వచ్చేసాము. సో ఇక్కడైతే మనం చాలా సూపర్ లగ్జరీ కార్స్ని రాగానే అయితే చూసేయచ్చు. సో ఇది చూడండి, ఈ కార్ అయితే ఎంత బాగుందో అసలుకి చూడ్డానికైతే. సో యాక్చువల్గా ఫెరారీ కార్ అంటే మనం రెడ్ బ్లాక్ అలా అనుకుంటాం కదా. సో గ్రే అండ్ ఎల్లో కలర్లో అయితే చాలా క్యూట్గా ఉంది. ఎంత బాగుందో ఈ కార్ని చూస్తుంటే అయితే వెళ్ళి ఎక్కి కూర్చోవాలనిపిస్తుంది, అంత క్యూట్గా ఉందన్నమాట. సూపర్ లగ్జరీ కారు. దీని ప్రైజ్ వచ్చేసి అక్షరాల పదిహేను కోట్ల రూపాయలు ఉంటుందట. అయినా కూడా ఒక్కటే సీట్ ఇచ్చారు, చూసారా, గమనించండి. సో ఒక్క సీట్లోనే కూర్చోవాలి. దాని చుట్టూ కూడా మొత్తం గ్లాస్తో కవర్ చేశారనమాట. సో అస్సలు ఎవ్వరు కూడా టచ్ చేయడానికి కూడా లేదు, దూరంగా నిల్చొని ఫొటోస్ అవి దిగాలి. సో చాలా బాగున్నాయి కార్స్ అయితే. సో చూడగానే మన కళ్ళు అయితే ఆ కార్ల మీదకే వెళ్ళిపోతున్నాయి అనమాట. ఆ రూఫ్ చూడండి ఎలా ఉందో, మస్తుంది కదా, ఫుల్గా మొత్తం డిఫరెంట్గా పెట్టేశారు పైకంతా కూడా. నిజంగా ferrari world అంటే ఈ వరల్డ్ మొత్తం డిఫరెంట్గా ఉందన్నమాట లోపల.
లగ్జరీ కార్లను అయితే చూడొచ్చు. అలాగే రేసింగ్ జోన్ అంట ఇది. సో ఇప్పుడైతే రేసింగ్ జోన్లోకి వెళ్తున్నాము. సో రేసింగ్ కార్స్ని కూడా చూడొచ్చు. ఇదైతే మనం లోపలికి వచ్చినప్పుడే వీళ్ళు మ్యాప్ అయితే ఇస్తారు, మ్యాప్ని పట్టుకొని ఫాలో అవ్వాలి. సో ఈ ferrari world చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మ్యాప్లో చూసుకుంటూ ఎక్కడ ఏముంది అని చెప్పేసి మ్యాప్ని ఫాలో అవుతే సో మనకి ఈజీగా వెళ్ళిపోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే రేసింగ్ జోన్లోకి వెళ్తున్నాము. రేస్ చేసే కార్లు ఎలా ఉంటాయి సో లోపల చూద్దాం పదండి. సో ఇక్కడ పెట్టిన కార్లన్నీ కూడా రేసింగ్లో పాల్గొనే కార్స్ అంట. సో మనం చూస్తుంటాం కదా రేస్, కార్ రేస్ అని చెప్పేసి వాటిలో పాల్గొనే కార్స్. సో ఈ కార్ చూడండి ఎలా ఉందో. ఒక్క కారు ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ క్రోర్స్ వరకు ఉంటుందంట. అంత లగ్జరీ కారు. అబ్బా, ఏదో టీవీలలో కార్ రేసింగ్ జరుగుతున్నప్పుడు ఆ టీవీలో చూసిన కార్లే గుర్తున్నాయి కానీ ఇలా ఇంత దగ్గరగా రేసింగ్ కార్లను చూడడం అయితే ఫస్ట్ టైం నా లైఫ్లో. అరే వా, ఏమన్నా ఉన్నాయి ఆ కార్లు అయితే, మస్తు ఉన్నాయి అసలుకి. ఇక్కడ పక్కన కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు, టచ్ చేయొద్దు, ఎక్కొద్దు అని చెప్పేసి. మా పిల్లలు ఆగుతారా? అస్సలు ఆగరు. అలా చెప్తే ఇంకా మరీ ఎక్కువ చేస్తారనమాట. సో ఇది చూడండి, ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ రేసింగ్ జరిగినాయి, ఎవరెవరు పాల్గొన్నారు అవన్నీ కూడా సో ఇక్కడైతే వేశారనమాట. మంచి మంచి కార్ల ఫొటోస్ ఇవన్నీ కూడా పెట్టారు. సో చాలా బాగుంది.
అరే అశ్విత్, ఇగో ఇగో ఇగో. అశ్విత్. ఎగ్జిట్. చూడు, కొట్టు కొట్టు, హిట్ ఎవ్రీథింగ్.
Oh. Hi, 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 hi. Say hi. Oh. Spider, cut, cut, spider, cut, spider. Go! Finish.
Wow! ఈ రైడ్ అయితే చాలా బాగుంది. పిల్లలతో పాటు మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసినాము. సో పిల్లలతో పాటు వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తారు. అంత బాగుందన్నమాట ఈ రైడ్ అయితే. ఖచ్చితంగా ఫెరారీ వరల్డ్కి వచ్చిన వాళ్ళైతే పిల్లలతో పాటు వస్తే మాత్రం ఈ రైడ్ని అయితే అస్సలు మిస్ కాకండి. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
Light the fireworks. అందరు ఇటు చూడుర్రి, ఇటు చూడుర్రి.
ఇదిగోండి ఇంకా అక్కడ అయిపోయింది, ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడైతే రాగానే మా పాప అయితే ఇదిగో ఈ అడ్వెంచర్ ట్రై చేస్తానని చెప్పేసింది. సో వద్దు నువ్వు ఎక్కలేవని చెప్పినా కానీ లేదు కాదు కూడదు నేను ఎక్కుతా అని చెప్పేసి అయితే కూర్చుందనమాట. సో గంట సేపు వెయిట్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ అడ్వెంచర్ అయితే ఎక్కుతుంది. అక్కడైతే ఎంత క్యూ ఉందో, పిల్లలైతే విపరీతంగా ఉన్నారు. వాళ్ళు కూడా హైట్ ప్రకారం చూసి తీసుకుంటారు, హైట్ సరిపోతేనే తీసుకుంటారు, లేదంటే వద్దని చెప్తారనమాట. సో ఇదిగోండి సగం దూరం దాకా ఎక్కుతుంది, తర్వాత అన్నీ కూడా దిగుతుంది. ఇంకెక్కువ అంటే కూడా ఆహా నేను ఎక్కనని చెప్పేసి మధ్యలోనే వదిలేస్తుంది. సరే తన ఇష్టం అని చెప్పేసి అయితే ఊరుకున్నాము. అయినా డబ్బులు కట్టిన దానికి న్యాయం చేస్తుందన్నమాట నా బిడ్డ. ఇదిగోండి మధ్యలో దాకా ఎక్కింది, ఇంకా నా వల్ల కాదు దిగుతున్నా అని చెప్పేసి దిగేసింది. చూడండి ఇంకెక్కడి నుంచే దూకేస్తుంది. సో అదనమాట, అట్లుంటుంది మా పాపతోటి.
ఆడుకో భయపెడుతుంది చేతికి.
Just for your information, if you want to go faster, you'll have to spin the wheel in the center. The harder you spin the wheel, the faster you
దీంట్లో ఎక్కి తిరుగుతుంటే చాలా బాగుంది. కాకపోతే నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి. సో పిల్లలు పెద్దలు అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. దీనికి కూడా ఏజ్ లిమిట్ ఉందన్నమాట. మరీ చిన్నపిల్లల్ని అయితే ఎక్కించుకోరు, మరీ బాగా ఏజ్డ్ ఉన్న వాళ్ళని కూడా ఎక్కించుకోరు అనమాట. దానికి ఏజ్ లిమిట్ ఉంది. ఇదిగోండి, ఇది చూడండి, ఫెరారీ కార్లో ఇటలీ షికార్ అనమాట. ఇటలీని మొత్తం నెమ్మదిగా తీసుకెళ్తది. ఇటలీ అంతా కూడా చూసి రావచ్చు. సో క్యూ మాత్రం చాలా పెద్దగా ఉంది. పిల్లలతో ఆ క్యూలో నిల్చోలేక ఇంకా ఆ రైడ్ కూడా స్కిప్ చేసేసాము. ఇది చూడండి ఈ ట్రాక్. సో ఈ ట్రాక్ అయితే టర్బో ట్రక్ ట్రాక్ అనమాట. సో ఈ రైడ్ అయితే అస్సం అసలుకి ఎక్కాము. సో ఇంకా అసలుకి మనకి ప్రాణం ఒక్క క్షణం పొయ్యి వచ్చిందేమో అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఆ రైడ్ అయితే. సో అస్సలు మిస్ కాకండి మీరైతే ఫెరారీ వరల్డ్కి వస్తే మాత్రం ఆ టర్బో ట్రక్ రైడ్ అయితే అస్సలు మిస్ కాకండి, చాలా బాగుంటుంది. ఎక్కేటప్పుడు అయితే చాలా భయం వేస్తుంది, కానీ తర్వాత అయితే చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనమే కార్ టైర్ అనేది చేంజ్ చేయాలన్నమాట. టెన్ సెకండ్స్లో కార్ టైర్ అనేది చేంజ్ చేయాలంట. సో వాళ్ళు మనకు అవకాశం ఇస్తారు. సో ఇద్దరు పార్ట్నర్స్ అంటే ఇద్దరు ఉంటారు, ఇద్దరు కలిసి ఆ టైర్ని అనేది చేంజ్ చేయాలి. వాళ్ళైతే ప్రొఫెషనల్ ఉంటారు కాబట్టి వాళ్ళైతే ఫైవ్ సెకండ్స్లోనే కార్ టైర్ తీసి కొత్త టైర్ పెడతారంట. సో అంత ఫాస్ట్గా చేస్తారంట. మనకు కూడా అవకాశం ఇస్తారు, మనకు కూడా టైమర్ పెడతారనమాట, ఎన్ని సెకండ్స్లో చేస్తాము అనేది. ఇదైతే చాలా బాగుంది, మన చేతులతో మనం టైర్ తీసి పెట్టడం అనేది చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇప్పుడైతే మేము ఫెరారీ కార్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా జరుగుద్ది ఏంటనేది చిన్న షో ఉందన్నమాట, చూడ్డానికైతే వెళ్తున్నాము.
ఇది చూడు. Oh no.
For many people, owning a Ferrari is a dream, and it's at Maranello
Wow.
of the Formula One racing team.
Development. three D wireframe model. Wow. Here, little bit, right? Like our production. Foundry.
The engine has more than three hundred components and is put together mainly by hand at the Ferrari factory.
Three hundred engine.
The completed body shell is sent to the paint department, who paint the car in the customer's chosen color. The customer can It's in the final assembly where
Richie car కొనరా ఒకటి. Color colour assembly line.
the car is ready to be tested.
I need one Ferrari. ఇరవై కోట్లు ఒకటి.
అక్కడ నుంచి ఇప్పుడైతే ఇంకా రష్యాకి వచ్చేసాము. ఇదంతా కూడా రష్యా. రష్యాలో హౌసెస్ ఎలా ఉంటాయి, షాప్స్ ఎలా ఉంటాయి అనేది అయితే ఇక్కడ పెట్టారు. సో చాలా బాగుంది. ఇంకా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. రష్యాలో ఇల్లులు కానీ షాప్స్ కానీ ఎలా ఉన్నాయో చూడండి, బాగున్నాయి కదా. చాలా కూల్గా ప్రశాంతంగా ఉందన్నమాట రష్యా అయితే. ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. వావ్, ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. సో ఫోటోషూట్కి అయితే సూపర్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో అందరు కూడా ఫోటోలు కూడా దిగుతున్నారు. రియల్ ఫ్లవర్స్ అలాగే లైటింగ్స్ తోటి అయితే ఏమన్నా డెకరేట్ చేసిండ్రా. చాలా ప్రశాంతంగా ఉంది. కొద్దిసేపు కూర్చుండి టీ కాఫీ కూడా తాగొచ్చు. పక్కనే రెస్టారెంట్లు కూడా ఉన్నాయి. హాయిగా ఫోటోలు కూడా దిగొచ్చు. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే.
ఇప్పుడు రాత్రి పది అవుతుంది టైము. ఉదయం పదకొండు గంటలకు వచ్చాము ఇక్కడికి. సో నైట్ టెన్ అవుతుంది. రోజంతా కూడా ఇక్కడే గడిచిపోయింది. ferrari world అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా ఫెరారీ వరల్డ్లో మా షాపింగ్ కూడా అయిపోయిందనమాట. ఇది abudhabiలో ferrari world. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు వీడియో ఎలా అనిపించింది మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.